Hi viewers, Iltija Mufti, Mehbooba Mufti ఉన్నారు కదా పీడీపీ నాయకుడు కాశ్మీర్లో, వాళ్ళ కూతురు. ఏందంట, హిందుత్వం అంట ఒక జబ్బు అంట, ఒక రోగం అంట, దానికి చికిత్స అవసరం అంట. జై శ్రీరామ్ అంట హింసోన్మాదుల యొక్క నినాదం అంట. టెర్రరిస్టులు రా వీళ్ళు, దేశం మీద దాడి చేశారా, మనుషులను చంపారా అని చెప్పేసి వారిని ఉరిదీస్తే జిహాద్ జిహాద్ అంటూ అల్లాహు అక్బర్ అంటూ ఆ దేవుడి పేరు చెప్పి మరి ఆ టెర్రరిస్ట్ వెనక కుప్పలు కుప్పలు వెళ్ళేది వీళ్ళు. అదే జమ్మూ అండ్ కాశ్మీర్లో. అదేంటిది మరి, హింసకు పాల్పడి ఈ దేశంలో ఉన్న వారిని చంపి మరలా వాళ్ళు వీరులు అన్నట్టుగా ఉంటే వాళ్ళు ఈడు వీరుడేంట్రా చంపండ్రా అని జడ్జిలు తీర్పిస్తే వాడిని చంపితే ఉరివేస్తే లీగల్గా మరలా వాడి బాడీని వీళ్ళు అసలు అంగరంగ వైభవంగా అద్భుతంగా శవయాత్ర చేసి తీసుకెళ్తారు. వీళ్ళు ఈరోజు ఏం మాట్లాడుతున్నారండి, జై శ్రీరామ్ అని అనొద్దట, అదంట హింసోన్మాదుల యొక్క నినాదం అంట, హిందుత్వం అట అది ఒక జబ్బంట, దానికి చికిత్స అవసరం అంట. సిగ్గుందా, బుద్ధుందా? అయినా కానీ ఇటువంటి వాళ్ళని మనం కాపాడుతాం. ఎందుకంటే మనది వసుదైక కుటుంబం, భారతదేశం అంటే సెక్యులర్ కంట్రీ. హిందువులు అన్నప్పుడు అందరిని కూడా మన వాళ్ళే మా వాళ్ళు అనుకుంటూ ఉంటారు కాబట్టి. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మతస్థుడినైనా సరే గౌరవంగా చూస్తాం, మనమంతా ఒకటే. కానీ ఈ దేశంలో ఉంటూ ఈ దేశం ద్వారా రక్షించబడుతూ ఆర్మీ కానీ మిలిటరీ వాళ్ళు కానీ పోలీసుల చేత రక్షింపబడుతూ కూడా మరలా ఈ దేశంలో చిచ్చు పెట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తారు. వారి మతం గొప్పది, మిగతా మతాలు వచ్చేసి చెడ్డవి, వాడి చికిత్స అవసరం, రోగాలు అన్ని వీళ్ళే అంటారు. మరలా వీళ్ళని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా పోస్టులు పెట్టే బ్యాచ్ అండ్ ఇక రకరకాలుగా ఇది చేసే బ్యాచ్. ఈ వీడియోకి ఇంటెన్షన్ దండం పెట్టి మరీ చెప్తున్నా, ఇటువంటి పనికి మాలిన వాళ్ళని కూడా లీడర్లు అంటూ, ఇటువంటి పనికి మాలిన వాళ్ళని కూడా అరే మా మతం వేరు అనుకుంటూ దయచేసి ఎవరు ఉండకండి. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవరైనా సరే ఇతర మతాలను గనక దూషిస్తే, ఇతర మతస్థుల యొక్క నమ్మకాలను గనక మీరు కించపరిస్తే అది మీరు చేసే అతిపెద్ద పాపమైంది, తప్పు అయింది. ఇమ్మీడియట్గా ఈ హిందుత్వానికి సంబంధించి ఇది ఒక జబ్బు అంటూ ఎవరైతే మాట్లాడినారో, ఈ ఇల్తిజా ముఫ్తీ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్ మీద కేసు పెట్టి లోపలేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు బయట ఉంటే చాలా చాలా ప్రమాదం. వాళ్ళ అమ్మ అయిపోయింది, ఇప్పుడు ఈమె దిగిందనమాట. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్లో సీరియస్ అండి, అమరన్ మూవీ చూడండి, అందులో అక్కడ ఉన్నటువంటి ముస్లింలు కొంతమంది ఏమో స్వేచ్ఛ, సమానత్వం అండ్ ప్రశాంతత కోరుకుంటూ ఉంటే, ఇంకొంతమంది ఆ టెర్రరిస్టుతో కలగలిసి మన ఆర్మీ మీద రాళ్లతో దాడి చేస్తూ ఘోరాతి ఘోరం. తీరా వాడు మన వాళ్ళని చంపుతూ ఉంటే మనల్ని వారిని కాలిస్తే, మన ఆర్మీ వాళ్ళు కాలిస్తే వాడిని అసలు ఇంకా దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నాం అన్నట్టుగా కుప్పలు కుప్పలు జనాలు, మళ్ళీ అంతమంది అక్కడ ఉన్న ముస్లింలే. నాకు ఇప్పటికీ అర్థం కాదండి, ఏంటి అసలు ఈ ముస్లింలు ఏం కోరుకుంటారు? ఈ దేశం వదిలిపెట్టకుండా ఈ దేశంలో ఎందుకు ఉన్నారు? మనదనే కదా. ఇప్పుడు అకస్మాత్తుగా ఎందుకు వేర్పాటువాదం ట్రాప్లో పడ్డారు, ఎందుకు పాకిస్తాన్ ట్రాప్లో పడ్డారు, ఎందుకు జిహాదీ బ్యాచ్ ట్రాప్లో పడ్డారు? నాకు ఇప్పటికీ అర్థం కాదు అది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ చక్కగా ఎన్నికలు జరిగాయి, చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు, అన్ని సవ్యంగా నడుస్తూ ఉన్నాయి. మన కొత్తగా ఒమర్ అబ్దుల్లా సీఎం అయ్యాడు, అతను కూడా అన్నాడు 370ని ఇప్పుడు తీసుకొచ్చేది ఏం లేదు, అన్ని సవ్యంగానే ఉన్నాయని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేశాడు. కాంగ్రెస్ కూడా వాళ్ళ మంత్రివర్గంలో తీసుకోవాలి. సో వీడియో క్లోజ్ చేస్తున్నానండి. మీరు ఏ మతమైనా సరే దయచేసి ఇతర మతాల గురించి తప్పుగా మాట్లాడి, చెడుగా మాట్లాడి అది పెద్ద నేరం అయింది. అండ్ అవతల వాడు కనుక నిజంగానే ఒక రకమైన సైకోతనంగా ఉంటే చంపనని చంపుతాడు. అలా దయచేసి మన దరిదాపులు కూడా ఎవరిని రానివ్వకుండా అలా ఎవరు ఉండకండి.